వేసవి ప్రారంభమై నెల రోజులు గడవక ముందే పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా పద్నాలుగు మండలాల్లో వేలాది ఎకరాల వరి, మొక్కజొన్న పంటలు ఎండిపోయాయని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ వాపోయారు. జిల్లాలోని సాగునీరందక ఎండిపోతున్న పంటలను రక్షించాలంటూ ముప్పై ఆరు గంటల నిరసన దీక్ష చేపట్టిన కొప్పుల సీఎం రేవంత్ రెడ్డి స్థానిక ప్రజాప్రతినిధులకు వ్యవసాయంపై అవగాహన లేకపోవడంతోనే పంటలు ఎండిపోతున్నాయని ఆరోపించారు. జిల్లా వ్యాప్తంగా ఎండిపోయిన పంటలపై సమీక్ష నిర్వహించి పంట కోల్పోయిన ప్రతి రైతుకు ఎకరాకు ఇరవై ఐదు వేల చొప్పున నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. దీక్షలో ఎండిపోయిన మొక్కజొన్న పంటలను ప్రదర్శించిన కొప్పుల సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు.
లాగా తీర్చిదిద్ది పెట్టినటువంటి రాష్ట్రాన్ని పరిపాలన చేతగాక, పరిపాలన అవగాహన లేక మూడు నాలుగు నెలల్లోనే అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది. ఇప్పటికే ఇరవై లక్షల ఎకరాలలో పంటలు ఎండిపోయినట్టుగా మరి ప్రభుత్వ నివేదికలు, ఈరోజు పత్రికలు, టీవీ ఛానళ్లు చేస్తున్నటువంటి రిపోర్ట్. చాలా మంది రైతులు తమ పంట పొలాలను ఆవేదనతోటి మరి తగలబెట్టుకుంటున్నటువంటి పరిస్థితి, పశువులను వదిలిపెడుతున్నటువంటి పరిస్థితి, అన్నమో రామచంద్రాన్ని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతా ఉంది. మరి ఇప్పటికి కూడా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు, వాళ్ళకి ఏమి తెలియనట్టు, ప్రజలందరూ సంతోషంగానే ఉన్నట్టుగా, పిల్లి పాలు కళ్ళు మూసుకొని పాలు తాగినట్టుగా ఈ ప్రభుత్వం యొక్క వ్యవహారం మనకు కనబడతా ఉంది. ఈ నిరసన దీక్షతోటైనా ప్రభుత్వం కదలి వచ్చి మిగిలినటువంటి పొలాలను నీళ్ళిచ్చి కాపాడాలి. ఎండిపోయినటువంటి పొలాలకు ఏవైతే ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం ఒక ఎకరాకు చెల్లించి ఆ రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క నిరసన దీక్ష మేము చేపట్టడం జరిగింది.